Hello friends, welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ ట్రెండ్ సెట్ మాల్లో ఉన్న exhibition కి అయితే వచ్చేసామండి. ఈ రోజు నైన్టీన్త్ కదా, nineteenth twenty twenty first three days మాత్రమే ఉంటుందండి exhibition అయితే. అతిపెద్ద బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అని చెప్పాలి. మనకి అన్ని మిక్స్డ్ బ్రాండ్స్ అయితే ఉంటాయి, అతి తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. కలెక్షన్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇదైతే మనకి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ అంతా కూడా చూడండి, ఓవరాల్ గా మనకి ఇలా ఉంటుందన్నమాట. అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. చక్కగా కస్టమర్స్ అందరూ కూడా విజిట్ అయ్యారండి. కలెక్షన్ అన్ని కూడా పర్చేస్ చేసుకుంటూ ఉన్నారు. చూసారు కదా, క్రౌడ్ కూడా ఎక్కువగానే ఉన్నారు. సో ఏమేమి ఉన్నాయి అనేది లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎక్స్ప్లోర్ చేస్తాను మీకు అన్ని కూడా వన్ బై వన్. ఇవి చూడండి, ఇక్కడ అన్ని కూడా సాక్సెస్ ఉన్నాయండి. స్టార్టింగ్ లో చూసారు కదా, పూమా, నైక్ ఇలా ఆల్ బ్రాండ్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. ప్రైజెస్ వచ్చేసరికి చూడండి, just only three hundred rupees three pieces అంటండి. Three pairs three hundred rupees only అంట. చూసారు కదా, ఇలాగా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో కూడా. ఇక్కడ వచ్చేసి గ్లాసెస్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది వీటిల్లో కూడా. మనకి గ్లాసెస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయంట. అంటే వీటిల్లో కూడా ప్రైస్ వేరియేషన్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసరికి six hundred two pieces, four హండ్రెడ్కి వన్ పీస్ ఇలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి బ్యాగ్స్ కలెక్షన్ అండి. బ్యాగ్స్ బాగున్నాయండి మనకి అంతా కూడా. ఇది చూసారు కదా, మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఫుల్ హెవీ వర్క్ అయితే ఉందన్నమాట దీని మీద. ఇవన్నీ కూడా ఇది వచ్చేసరికి బీడ్స్ వర్క్ అండి మనకి. ఇవన్నీ కూడా బీడ్స్. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ డిఫరెంట్గా చాలా బాగున్నాయండి మనకి. అన్నీ కూడా అంతా కూడా స్టోన్ వచ్చేసింది, బీడ్స్ ఇలా ఉన్నాయన్నమాట. వైట్ చూసారా ఎంత బాగుందో, డిజైన్ కూడా ఉందండి మనకి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి బ్యాగ్స్ వచ్చేసరికి four hundred rupees, six hundred rupees. Small అయితే ఫోర్ హండ్రెడ్ అంట, బిగ్ సైజ్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్. ఇక్కడ ఇవన్నీ కూడా పర్ఫ్యూమ్స్ అండి. మనకి స్టార్ట్ ఇక్కడ ప్రైస్ అయితే ఏం పెట్టలేదు. స్టార్టింగ్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అని చెప్పారు, వీళ్ళని అడిగాను అనమాట. చూసారు కదా, వీటిల్లో కూడా చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే మనకి కలర్ఫుల్గా ఉన్నాయి ఇలా చూడడానికి అయితే. ఇక్కడ వచ్చేసరికి జెంట్స్కి వాలెట్స్ అన్నమాట, ఇలా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఇవి వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇక్కడ వచ్చేసి బెల్ట్స్, ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అని పెట్టారు. ఇదంతా కూడా అదే అండి, బెల్ట్స్ మనకి పౌచెస్ ఇవే ఉన్నాయన్నమాట. ప్రైజెస్ అయితే వేరియేషన్ ఉన్నాయండి. Four hundred, three hundred, eight hundred ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉన్నట్టున్నాయి వీటిల్లో కూడా మేబీ. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా జెంట్స్ కి షర్ట్స్ అండి. ప్లెయిన్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి. షర్ట్స్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఏ షర్ట్ అయినా కూడా సేమ్ ప్రైస్ అనుకుంటా. ఇది చూసారా, ఇదేం ప్లెయిన్, ఇది చెక్స్, ఇది స్ట్రైప్స్, ఇది వచ్చేసరికి ఫ్లోరల్ వచ్చేసింది. ఇలాగా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో అయితే ఉన్నాయి. సైజెస్ కూడా మేబీ అన్నీ ఉన్నట్టున్నాయి, చూద్దాం ఒకసారి. చూసారా, బ్రాండ్స్ ఏఎస్ పోలో అంటండి. ఇది ఎల్ సైజ్ వస్తుంది. ఇది కూడా అంతే, మనకి ఎక్సెల్ సైజ్ అంట. అయితే నాకు తెలిసి సైజెస్ కూడా అన్ని మిక్స్డ్ ఉన్నాయి ఇందులో. Mixed brands, mixed collection, mixed sizes అండి అన్నీ కూడా. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా చూసుకోవచ్చు విజిట్ అయినప్పుడు కలెక్షన్ అనేది. ఇప్పుడు షర్ట్స్ కలెక్షన్ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి టీ షర్ట్స్ అన్నమాట. ఇవి కూడా లైన్ లెవెన్ హండ్రెడ్ పడతాయి అంటండి ఏవైనా కూడా. చూసారు కదా, కాలర్డ్ టీ షర్ట్స్ అన్నమాట. అన్నీ కూడా అన్ని ప్లెయిన్ లాగా ఉన్నాయి. వీటిల్లో కూడా డిజైన్స్ కూడా ఉన్నట్టున్నాయండి. డిజైన్స్ కూడా ఉన్నాయండి. అన్ని ప్లెయిన్ అయితే కాదు మనకి. ఇవి కూడా బ్రాండెడ్ అన్నీ కూడా. అసలు దీని మీద ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. ప్రైస్ అయితే ఏం కనిపించలేదండి. ఎం సైజెస్ అయితే ఉన్నాయి వీటిల్లో కూడా, అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టీ షర్ట్స్ లో మనకి కలెక్షన్ అండి. బాగున్నాయి టీ షర్ట్స్, క్వాలిటీ వైజ్ అయితే బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా రౌండ్ నెక్ టీ షర్ట్స్ అండి. ఇవైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడతాయంట. ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్ చూడండి. ఇలాగ మనకి ఇలాగ చాలా ఉన్నాయి వీటిలో కూడా. ఏదైనా కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు వచ్చేసి ఇవి కూడా షర్ట్స్ ఏనండి. ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ ఏనండి. చూసారా, ఇవన్నీ కూడా మనకి మరి డిఫరెన్స్ అయితే ఉన్నాయండి. ప్రైజెస్ కాస్ట్లీ ఉన్నాయి, కొంచెం తక్కువలో కావాలా ఉన్న ఉన్నాయి. ఇది చూసారా, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంట. ఇది ఎల్ వస్తుంది, ఇది ఎం సైజ్. ఇలాగ ఇవన్నీ కూడా మనకి ఏదైనా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇలా ఉన్నాయి షర్ట్స్ కలెక్షన్ అండి కూడా. ఇక్కడ ఇవన్నీ కూడా క్యాప్స్ కలెక్షన్ అండి. క్యాప్స్ చూస్తున్నారు కదా, చాలా కలెక్షన్ ఉంది వీటిల్లో కూడా. మనకి ఏ క్యాప్ అయినా కూడా just only three hundred rupees అంటండి పర్ పీస్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా టీ షర్ట్స్ ఏనండి, టూ హండ్రెడ్ రూపీస్ పడతాయంట. ఇవన్నీ ఏదైనా కూడా తీసుకోవచ్చు మనం వీటిల్లో. ఇలాగ ఇలా ఉన్నాయన్నమాట టీ షర్ట్స్. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇదైతే బాగుంది, టూ హండ్రెడ్కి అయితే బెస్ట్ అని చెప్పొచ్చు.
ఇలా ప్లెయిన్ కావాలన్నా మీకు కొంచెం ప్రింటెడ్ టైప్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా స్వెటర్స్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. చాలా కలెక్షన్ ఉంది, అందరూ కూడా చక్కగా పర్చేస్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఏదైనా కూడా just only six hundred rupees మాత్రమేనంట. ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్ అండి. టీ షర్ట్స్ అయితే చాలా చోట్ల ఉన్నాయండి. ఇవి కూడా టీ షర్ట్స్ అనమాట. థౌజండ్ రూపీస్ పడుతుందంట. చూసారు కదా, ఇవన్నీ కూడా టీ షర్ట్స్. అన్నీ కూడా బ్రాండెడ్ కాబట్టి చక్కగా మీకు ఏది నచ్చినా కూడా ప్రైజ్ని బట్టి ఉన్నాయి కాబట్టి మీకు ఏది కావాలన్నా కూడా చక్కగా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి గర్ల్స్ కలెక్షన్లోకి వచ్చామండి. టాప్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. ఏ టాప్ అయినా కూడా వన్ ఆర్ టూ చూపిస్తాను మీకు వీటిలో ఎలా ఉన్నాయి అనేది కూడా. ఇది చూసారా, టాప్ అంతా కూడా మనకి హై నెక్ ఇచ్చారు. ఇలా బటన్ స్టైల్ వచ్చింది. ఇలా ఫ్రంట్ ఓపెన్ లాగా ఇచ్చారండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అనమాట. ఏదైనా కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. వీటిల్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి. మనకి ఓపికగా చూసుకోవాలి కానీ చక్కగా మీకు చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. చూడండి, హై నెక్ లోనే మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. Three by fourth sleeves, side skirt వచ్చిందండి మనకి ఇలాగా ఇలాగా. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అనమాట. చూసారా, ఫాయిల్ ప్రింట్ లో ఇలా ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా ఏదైనా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి కాటన్ లాగా ఉందండి మనకి ఫ్యాబ్రిక్ అయితే. హై నెక్ లోనే వచ్చింది. ఇది కూడా మంచి వైలెట్ కలర్ అండి, స్ట్రైట్ కట్. వీటిల్లోనే అంబ్రెల్లా కూడా ఉన్నట్టున్నాయండి. ఇదైతే అంబ్రెల్లా టాప్ చూడండి, హై నెక్ లోనే మనకి ఇలా ప్రింటెడ్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇది అంబ్రెల్లా వచ్చేస్తుందండి. చాలా బాగుంది టాప్ అయితే. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇది కూడా. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా లాంగ్ టాప్స్ అండి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ అంట. లెంత్ చూద్దాం ఒకసారి ఎంత ఉందో. లాంగ్ టాప్స్ అంటే ఫ్రాక్ టైప్ అనుకున్నానండి, బట్ కాదనమాట. మనకి జీన్స్ మీద అలాంటి వాటి మీదకి వేర్ చేయడానికి టాప్స్ బాగుంటాయి ఇవన్నీ కూడా. చూసారా, ఇలా ఉన్నాయన్నమాట. ఇది వెస్టర్న్ వేర్ టైప్ లో వచ్చింది మనకి. ఇది కూడా ఏదైనా ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్. ఇప్పుడు వచ్చేసి గర్ల్స్ కలెక్షన్ లోకి వచ్చామండి. టీ షర్ట్స్ అనమాట. వన్ పీస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట. ఇది చూడండి, టీ షర్ట్ ఇలా ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా జీన్స్ మీద చక్కగా వేర్ చేయొచ్చండి. జీన్స్ మీదకి, జెగ్గిన్స్ మీదకి ఇలాగా. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అన్నీ కూడా. మనకి వీటిలో కూడా చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ ఉన్నాయండి. స్టాక్ అయితే ఎక్కువగానే ఉంది ఈరోజు ఫస్ట్ డే కాబట్టి. ఇక్కడ మళ్ళీ ఇవన్నీ కూడా మెన్స్ షర్ట్స్ కలెక్షన్ అండి. ఇందాక అలా హ్యాంగ్ చేసి ఉన్నవి చూసాం కదా, ఇక్కడ మనకి ఇలా పెట్టున్నారనమాట. Eleven hundred rupees, two X L, three X L, X L ఉంటాయంటే సైజెస్. ఏదైనా కూడా లెవెన్ హండ్రెడ్ అంటే అండి. చూసారా చెక్స్ ప్యాటర్న్. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్రాండెడ్ అండి. ఇది యూఎస్ పోలో అంట. ఇది కూడా అంతే అండి, యూఎస్ పోలో. ఇలాగా మనకి అన్ని బ్రాండ్స్ అన్ని సైజెస్ కూడా ఉన్నాయి. బట్ నిదానంగా చూసుకోవాలి ఏదైనా కూడా, సైజ్ అయినా మనకి డిజైన్ అయినా, ఎందుకంటే అందరూ అటు ఇటు ఇటు అటు కలిపేస్తూ ఉంటారు కాబట్టి.
ఇప్పుడు వచ్చేసి ప్యాంట్స్ కలెక్షన్లోకి అయితే వచ్చామండి. జెంట్స్కి చూసారా, thirty four, thirty six, thirty eight sizes ఉన్నాయంట. ఏ ప్యాంట్ అయినా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇవన్నీ కూడా జీన్స్ ప్యాంట్స్ కలెక్షన్ అండి. మనకి వీటిల్లో కలర్స్ ఇవన్నీ కూడా, ఇదంతా కూడా స్టాక్ అనమాట. ప్యాంట్స్ కలెక్షన్ కూడా చాలా ఉందండి. ప్రైజెస్ కూడా వేరియేషన్ ఉన్నట్టున్నాయి, చూద్దాము. ఇవన్నీ కూడా అవే అనమాట. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సైజెస్ వేర్ అనమాట. Twenty eight, thirty, thirty two sizes ఇక్కడ ఉన్నాయి. ప్రైస్ మాత్రం సేమ్. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇవి కూడా ప్యాంట్స్ కలెక్షనేనండి. చూడండి, టూ పీసెస్ అయితే రెండు వేల ఐదు వందలు అంట. వన్ పీస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందంట. ఇవన్నీ కూడా కాటన్ ప్యాంట్స్ కలెక్షన్ అండి. వీటిల్లో ఇవన్నీ కూడా కలర్స్ ఇలా ఉన్నాయి. జస్ట్ నేను ర్యాండమ్గా చూపిస్తున్నానండి, అన్నీ కవర్ చేద్దామని. మీరు చక్కగా విజిట్ అయితే మాత్రం కలెక్షన్ అనేవి ఎక్కువగా చూసుకోవచ్చు. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. మనకి ఇక్కడ కూడా ప్యాంట్సే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కాటన్ ప్యాంట్స్ కలెక్షనేనండి. ఇవన్నీ వీటిల్లో కలర్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి లోయర్స్ కలెక్షన్ అంటండి. నైన్ హండ్రెడ్ రూపీస్ అంట ఏదైనా కూడా. ఇవన్నీ కూడా అవేనండి. ఇవి కూడా బ్రాండెడే, అదిదాస్ అంట. ఇలాగా అన్ని బ్రాండ్స్ అయితే ఉంటాయండి. మీకు కలర్స్ కూడా దొరికేస్తాయి చక్కగా. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి మీకు ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. మీకు అనుకున్న సైజెస్, నచ్చిన డిజైన్స్ అయితే చూసుకోవడానికి ఉంటుంది అనమాట ఫస్ట్ డే అయితే. మళ్ళీ సెకండ్ డే అంటే స్టాక్ అయిపోతూ ఉంటుంది కదా, క్రౌడ్ కూడా బాగానే వస్తున్నారు. ఇది చూడండి, thirty four, thirty six, thirty eight size అంటండి. థౌజండ్ రూపీస్ అంట. ఏ ప్యాంట్ ఏ ప్యాంట్ అయినా కూడా మనకి థౌజండ్ రూపీస్ పడుతుందంట. ఇవన్నీ కూడా ప్యాంట్స్ కలెక్షన్. చాలా ప్యాంట్స్ కలెక్షన్ ఉందని చెప్పాను కదండి. ఇవి కూడా మనకి జీన్స్ లోనే ప్యాంట్స్ కలెక్షన్ అనమాట. సైజెస్ చూడండి, thirty four, thirty six, thirty eight అంట. ఏ ప్యాంట్ అయినా కూడా థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది మీకు. సేమ్ ప్రైస్ లోనే ఇంకొక చోటకు వచ్చామండి. బట్ సైజెస్ వేరు అనమాట. Twenty eight, thirty, thirty two, thousand rupees ఇవి కూడా మనకి. ఇవన్నీ కూడా బ్యాగ్స్ కలెక్షన్ అండి. ఇక్కడ మనకి ప్రైస్ అయితే ఏం పెట్టలేదు, జస్ట్ మీకు ఏమేమి ఉన్నాయి కలెక్షన్స్ అని తెలుస్తుంది కదా అని చెప్పి ఇవి కూడా అయితే షూట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి షూస్ కలెక్షన్లోకి వచ్చామండి. షూస్ అయితే ఇవన్నీ కూడా అవే అన్నమాట. చాలా కలెక్షన్స్ ఉన్నాయి షూస్లో కూడా మనకి. ఇవి కూడా బ్రాండెడ్ అండి అన్నీ కూడా. చూసారా, సిక్స్ సైజ్ వస్తుందంట. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట. ఇలా సైజెస్ ప్రైజెస్ వేరియేషన్ ప్రకారంగా ఉన్నట్టున్నాయి, చూపిస్తాను. ఇది సైజ్ అయితే ఏం మెన్షన్ చేయలేదండి. ప్రైస్ మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ పడతాయంట ఏదైనా కూడా. ఇవి వచ్చేసరికి సెవెన్ ఎయిట్ సైజ్ అంటండి. ఏదైనా కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. ఫైవ్ హండ్రెడ్ అంటే బెస్టేనండి నాకు తెలిసినంత వరకు. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా సైజ్ అయితే మెన్షన్ చేయలేదు, బట్ ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంట. వీటిలో ఏది తీసుకున్నా కూడా మనకి చాలా కలెక్షన్ ఉందండి. చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం చూసుకోవచ్చు.
ఇవైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడతాయంట ఏదైనా కూడా. బట్ సైజ్ అయితే లేదు వీటి మీద కూడా మనకి. ఇక్కడ వచ్చేసరికి ఇవి నైన్ టెన్ సైజ్ అంట. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వస్తున్నాయండి. ఎందుకన్నానంటే ఫైవ్ హండ్రెడ్కి బెస్ట్ అనేది మనకి ఏ బ్రాండ్ లేకుండా నార్మల్వే సెవెన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ ఉంటాయి మినిమం నాకు తెలిసినంత వరకు. అలాంటిది ఇవి బ్రాండెడ్ అంటున్నారు, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు, క్లియరెన్స్ సేల్ కాబట్టి. ఇక్కడైతే సైజెస్ మిక్స్డ్ అంటండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట ఏదైనా కూడా. ఇవన్నీ కూడా అవేనండి. అక్కడైతే మరీ త్రీ హండ్రెడ్లోనే ఉన్నాయి షూస్, చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ పడతాయంట. ఇక్కడ వచ్చేసి చెప్పులండి, నైన్ హండ్రెడ్ అంట. ఇలాగ మనకి చెప్పులు కావాలన్నా షూస్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి లేడీస్ చెప్పుల కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. ఇవి ఏదైనా కూడా ఫోర్ హండ్రెడ్ అండి. బాగున్నాయండి. ఫోర్ హండ్రెడ్ అంటే మనకి బయట అసలు రావట్లేదు. చూసారు కదా, హీల్స్ ఉన్నాయి మనకి, అన్ని ఫ్లాట్స్ కావాలన్నా ఉన్నాయి, షూ టైప్ ఉన్నాయి. ఇవన్నీ కూడా లేడీస్ కలెక్షన్స్ అండి. ఏదైనా కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవైతే బాగున్నాయండి, క్యూట్గా సింపుల్గా ఇలా ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఇవన్నీ లేడీస్ షూస్ అంటండి, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అంట. వీటిల్లో ఏదైనా కూడా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు వచ్చేసరికి కిడ్స్ కలెక్షన్ అండి. కిడ్స్కి షూస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఓన్లీ వైటే కనిపిస్తున్నాయి మరి నాకైతే ఇక్కడ. ఏదైనా కూడా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి వస్తుందంట. ఇప్పుడు వచ్చేసి లేడీస్ కలెక్షన్ అండి, నైన్ హండ్రెడ్ రూపీస్ అంట ఏదైనా కూడా. డ్రెస్ అని రాశారు అక్కడ, ఏమున్నాయో మీకు ఒకసారి చూపిస్తాను క్లియర్గా. పార్టీ వేర్ టైప్ అయితే వస్తున్నాయండి. చూసారు కదా, టాప్ అంతా కూడా ఓవరాల్ ఇలా ఉంటుంది మనకి ఫ్రిల్స్ తోటి. లెగ్గిన్ వేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మీరు పార్టీ వేర్ లాగా అయినా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా ఉన్నాయన్నమాట. ఇది ఇంకొక మోడల్ ఇలాగా. ఇదంతా కూడా వీటిల్లో కలెక్షన్. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా కిడ్స్ కలెక్షన్ అండి. కిడ్స్ కి మిక్స్డ్ ఉన్నాయంట. హండ్రెడ్ రూపీస్ అని పెట్టారు. ఏదైనా కూడా హండ్రెడే. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే ఇలా ఉంటుందండి మనకి. ఇవన్నీ కూడా మనకి సైజెస్ కూడా అన్ని సైజెస్ ఉన్నట్టున్నాయి, చూసుకోవాలి. ఇదంతా కూడా కలెక్షన్ అండి. చూసారు కదా, కస్టమర్స్ కూడా వచ్చి చూసుకుంటున్నారు అనమాట. ఇవి వచ్చేసరికి కిడ్స్కి వచ్చేసరికి స్వెటర్స్ అండి. ఇవన్నీ కూడా ఇదంతా కూడా కలెక్షన్ అండి. ఇలా ఉన్నాయి చూసారు కదా. Price only six hundred rupees పడుతుందంట ఏదైనా కూడా. ఇక్కడ వచ్చేసరికి మెన్స్ కి బాటమ్ కలెక్షన్స్ అండి. షార్ట్స్ లాగా యూస్ చేసుకుంటారు కదా, ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ అన్నమాట. కలర్స్ కూడా ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడతాయంట ఏదైనా కూడా. ఇవన్నీ కూడా గర్ల్స్ టాప్స్ అండి, ఫోర్ హండ్రెడ్ పడతాయంట ఏవైనా కూడా. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ మీకు అన్నీ ఉన్నాయండి. మనకి చూసుకోవాలి నిదానంగా. చూస్తున్నారు కదా ఎలా పడేశారో అన్నీ కూడా. ఇలా టాప్స్ కూడా కాదండి, బాటమ్స్ టాప్స్ అన్నీ కూడా మిక్స్డ్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా గర్ల్స్ కి బాటమ్ కలెక్షన్స్ అంటండి. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ అన్నమాట. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట ఏదైనా కూడా. ఇవన్నీ కూడా లేడీస్ కి జీన్స్ కలెక్షన్ అండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట ఏదైనా కూడా. ఇవన్నీ కూడా జీన్స్. ఇవన్నీ కూడా లేడీస్ కి బాటమ్ కలెక్షన్ అండి. ఏదైనా కూడా టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. ఇవి వచ్చేసరికి కిడ్స్ బాయ్స్ కి షర్ట్స్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా షర్ట్స్ ఇలాగ ప్లెయిన్ కావాలన్నా, ఇది వచ్చేసి వైట్, ఇలా ఇవన్నీ కూడా అవే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. బట్ సైజెస్ మరి మిక్స్డ్ ఉన్నాయో మేబీ ఇక్కడ ఏం పెట్టలేదు. ఇప్పుడు వచ్చేసరికి చిన్న చిన్న పిల్లలకండి, కిడ్స్ అనమాట. అన్ని మిక్స్డ్ ఉన్నాయంట. ఏదైనా ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చూడండి, చిన్న పిల్లలకండి, జస్ట్ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి మరి మేబీ ఏ ఏజ్ వరకు సరిపోతాయో వచ్చినప్పుడు మీరు చక్కగా చూసుకుని బై చేసుకోవచ్చు. ఇవంతా కూడా చూసారు కదా, కస్టమర్స్ చక్కగా చూసి కొనుక్కుంటున్నారు అన్నీ కూడా. ఇవన్నీ కూడా లేడీస్ కి కార్డ్ సెట్స్ అండి, కార్డ్ సెట్స్ అంటండి. ఇప్పుడు బాగా trending లో ఉన్నాయి కదా. సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయంట. ఏదైనా కూడా సెవెన్ హండ్రెడ్ పడుతుంది. మరి మేబీ ఓన్లీ టాప్ వస్తుందా, బాటమ్ కూడా టూ కలిపి సెట్ మరి తెలియదండి. ఇక్కడ ఏంటంటే అన్నీ అలా పడేసి ఉంటాయి, మనం చూసుకోవాలి. ఇవన్నీ కూడా వీటిలో కార్డ్ సెట్స్ లో కలెక్షన్స్. కలెక్షన్ మొత్తం చూసారు కదండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మనకి menswear, ladies wear, kids wear అన్నీ కూడా ఉన్నాయి. మనకి two thousand twenty three twenty ఫోర్లో మిగిలిన స్టాక్ మొత్తం కూడా క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టారండి. ఆల్ మిక్స్డ్ బ్రాండ్స్ అయితే ఉంటాయి. చక్కగా అన్నీ కూడా ఒకే చోట పర్చేస్ చేసుకున్న విధంగా ఉన్నాయన్నమాట. మనకి exhibition వచ్చేసరికి nineteenth, twenty, twenty first only third days మాత్రమే ఉంటుందండి. address కూడా చెప్తున్నాను మరొకసారి చూడండి. మన విజయవాడలో బెంజ్ సర్కిల్ పక్కనే ఉంటుందండి. ట్రెండ్సెట్ మాల్ అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో అండి. address అయితే ఈజీగానే తెలుస్తుంది మీకు. మరొకసారి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.